Hello guys, welcome back to my channel. ఇవాళ మన వీడియోలో బొంబాయి రవ్వతో వడియాలు ఎంత ఈజీగా పెట్టుకోవచ్చు అయితే చూపిస్తాను. సో ఎవ్రీ ఇయర్ అయితే నాకు మమ్మీ ఇంటి దగ్గర నేను వెళ్ళేసరికి ప్రిపేర్ చేసి ఉంచుతుంది అనమాట సమ్మర్లో. సో నేను ప్యాక్ చేసేసుకొని తెచ్చుకుంటాను. బట్ ఈ వీడియో కోసం నేను ఎలా ప్రిపేర్ చేసిందో అయితే మొత్తం చూసాను. ఇంత ఈజీగా అనిపించింది. మమ్మీ పెట్టాల్సిన అవసరం లేదు, మనం కూడా ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చా అనిపించింది. సో మెయిన్గా దీనికి కావాల్సింది ఏంటో తెలుసా, మనకి సూర్యుడు ఒక్కటి ఉంటే టైంకి సరిపోతుంది, ఇంకేం అవసరం లేదనమాట. ఈజీ ప్రాసెస్ అయితే చూపించేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకుంటే ఎలా కొలతలు తీసుకోవాలో అయితే చెప్తాను, చూసేయండి. సో ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకుంటే 8 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటామో దాంతో 8 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. సో అది స్టవ్ మీద పెట్టేసి నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 5 to 6 అయితే పచ్చిమిర్చి తీసుకోవాలి. అండ్ ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే తీసుకోవాలన్నమాట. నార్మల్ సాల్ట్ అయితే స్పూన్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, కానీ ఈ సాల్ట్ అయితే కొంచెం తక్కువే పడుతుంది. అండ్ నెక్స్ట్ కొంచెం జీలకర్ర కూడా వేసేసి ఇలా అయితే గ్రైండ్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. సో ఆల్రెడీ మనం స్టవ్ మీద వాటర్ అయితే పెట్టేసుకున్నాం కదా, అవి కొంచెం మసిలిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే ఇందులో కలిపేసుకోవాలన్నమాట మొత్తము. సో ఇలా ఒక్కసారి కలిపేసుకోవాలి, ఆల్రెడీ మసలాయి కదా, సో ఒక్కసారి కలిపేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఆల్రెడీ రవ్వ ఉంటుంది కదా, మనం బొంబాయి రవ్వని ఎలా అయితే వేస్తామో చాలా స్లోగా వేస్తూ కలుపుకుంటాం కదా, సో అలా వేస్తూ కలుపుకోవాలన్నమాట. ఒక గ్లాస్కి 8 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను కదా, సో అలా మొత్తం వేస్తూ కలిపేసుకోవాలి. సో మొత్తం పోసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే కలుపుకుంటూ ఉంటేనే బెటర్, అడుగు అంటకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఒక 2 మినిట్స్ అయితే కంప్లీట్గా కలుపుకుంటూ ఉండాలి. సో చూసారు కదా క్లిప్లో ఎలా చూపిస్తున్నానో, కొంచెం ఇలా అవ్వాలన్నమాట. కొంచెం థిక్నెస్ అయితే సరిపోతుంది, ఎందుకంటే 8 గ్లాస్ ఆఫ్ వాటర్ కదా, సో ఎక్కువ థిక్నెస్ అవ్వదు. సో ఇలా కొంచెం వీడియోలో చూపించినట్టు ఇలా అయితే సరిపోతుంది. సో దీన్ని అయితే ఒక 2 to 3 hours అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. సో చల్లారనివ్వాలి దీన్ని కంప్లీట్గా. ఒక 90% చల్లారిపోయి ఒక 10% ఉన్నా పర్లేదు. సో మొత్తం మూత పెట్టేసుకొని ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. సో కంప్లీట్గా చల్లారిపోయిందనమాట. ఇప్పుడు నార్మల్గా మనకి ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, సో దాన్ని కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకుని అయితే పెట్టేసాను అనమాట. సో ఒక్కొక్క స్పూన్ ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను క్లిప్లో చూపిస్తున్నాను కదా, సో ఇలా మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. సో మొత్తం ఇలా కంప్లీట్గా పెట్టేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ టైం ఉంటుంది కదా, 1 to 4 మధ్యలో, ఆ టైంలో అయితే ఈజీగా ఎండిపోతాయి అనమాట. సో చూసారు కదా క్లిప్లో ఎంత ఈజీగా ఎండిపోయాయో. సో వీటిని ఇప్పుడు మొత్తం కవర్ నుంచి సపరేట్ చేస్తే సరిపోతుంది అనమాట. అండ్ లైట్గా వెట్టుంటే మాత్రం ఇంకొక డే కూడా, నెక్స్ట్ డే కూడా కొంచెం ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది, కంప్లీట్గా అయితే డ్రై అయిపోతాయి. ఎందుకంటే మనం 1 ఇయర్ మొత్తం ఉంచుకుంటాం కదా, సో కొంచెం డ్రై అయిపోతే నీట్గా ఉంటాయి అన్నమాట. సో నేను వీటిని వేయించుకోవడం కూడా ఒకసారి చూపిస్తాను, అంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయనేది కూడా. సో కొంచెం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది, లైట్గా, ఎక్కువ కూడా అవసరం లేదు. చూసారు కదా ఎంత మంచిగా వచ్చాయో పర్ఫెక్ట్గా. మనం షాప్లో తీసుకుంటే కూడా ఎంత పర్ఫెక్ట్గా రావేమో అనిపించింది, అంత బాగున్నాయి.
సో చూసారు కదా ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఇంతే పర్ఫెక్ట్గా వస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.